అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కుల వివక్ష నిర్మూలనకై పాటుపడిన మహోన్నత వ్యక్తి జ్యోతిరావు పూలే కొనియాడిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. 134వ వర్ధంతి సందర్భంగా మదనపల్లిలో ఘనంగా నివాళులర్పించిన తెలుగు తమ్ముళ్లు. సీఎం జగన్ సొంత నియోజకవర్గంలో యథేచ్ఛగా బెల్ట్ షాపుల నిర్వహణ పట్టించుకోని ఎక్సైజ్ అధికారులు, అమ్మేవారి సమాచారం అందిస్తే కఠిన చర్యలు తప్పవు. ఎక్సైజ్ సిఐ నాగరాజు. మదనపల్లి పట్టణం హోప్ మున్సిపల్ ఉన్నత పాఠశాలను సందర్శించిన NCC commanding officer colonel NV Mounish, manager Lokanathulu.
ఇక డీటెయిల్స్ చూస్తే, కుల వివక్ష నిర్మూలన కోసం 200 ఏళ్లకు మునిపే ఉద్యమించిన విప్లవ నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా పేర్కొన్నారు. గురువారం జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు రఘుపతి నాయుడు, బెల్లారెడ్డి ప్రసాద్, జిల్లా బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు రాయలబాబు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
వందలాది మంది బీసీ అణగారిన వర్గాల ప్రజల సమక్షంలో నీరుగట్టువారిపల్లి టమోటో మార్కెట్ యార్డ్ వద్ద ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహానికి అందరితో కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బీసీ అణగారిన వర్గాల ప్రజల హక్కుల కోసం, మహిళల అభ్యున్నతి కోసం 200 ఏళ్లకు మునిపే సమాజంలో చైతన్యం తెచ్చేందుకు పోరాడిన విప్లవ నాయకుడు జ్యోతిరావు పూలే అని కొనియాడారు. రఘుపతి నాయుడు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే స్ఫూర్తితో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం నిరంతరం పోరాడుతూ అణగారిన వర్గాల ప్రజలకు రాజకీయంగా, ఆర్థికంగా ఎదిగేందుకు సహకరిస్తూ మదనపల్లె పూలేగా అందరి మన్ననలు పొందుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జీవి నాయుడు, మాజీ councillor Neelakantha, Kamala Harikrishna, KV Nagaraju, Purushottam, Errabelli Venkataramanareddy, Mallikarjun Naidu, Kona Bhaskar, BJP Venu, Chippili Gurunath, Reddy royal, Chalapathi, Naveen Chowdary, Panikar Reddy, Kappala Sriramulu, councillor Nagaraju Babu, Madhusudan Reddy, Surendra Reddy, Srinivasulu Naidu, Baluswamy పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సమాజ వ్యవస్థాపకులు, సమాజ నిర్మాణం కోసం పనిచేసిన మనిషి, భారతదేశంలో మహిళలకు చదువు కల్పించిన మహానేత, పెద్దలు స్వర్గశ్రీ జ్యోతిరావు పూలే గారి ఆశయాలు, ఆలోచనలు భారతదేశానికే స్ఫూర్తి. పూణేలో జన్మించిన జ్యోతిరావు పూలే గారు తమ భార్యకు అహ్మదాబాద్లో టీచర్ ట్రైనింగ్ చేపించి మహిళల కోసం ప్రత్యేక స్కూల్ స్థాపించి సమాజంలో అంటరాని తనానికి నిర్మూలించి పేదలకు దగ్గర తీసుకొని వాళ్లకు చదువు కల్పించి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతూ భారతదేశ సమాజ వ్యవస్థాపకులు జ్యోతిరావు పూలే గారు. ఆయన చేసిన సేవలు ఈరోజు ఆయన 134వ వర్ధంతి మనం జరుపుకుంటున్నాం. మహనీయులు గుర్తిస్తూ ఉన్నాం, గుర్తించుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలు, మంచి పనులే కాని కారణం. దానికి ఆదర్శంగా తీసుకోవాలి మనమందరం భారతీయులు.
ఈరోజు జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఇందులో ముఖ్యంగా చెప్పేది ఏమంటే, నాడు మరత్వాడ ప్రాంతంలో జన్మించిన అతను ఎన్నో అవమానాలు, ఆధిపత్యాలు జయించి ఈరోజు ఒక బీసీ వాళ్ళకందరికీ కూడా ఒక స్ఫూర్తి నాయకుడిగా ఆయన నిలిచినాడు. ఆయన్ని గుర్తింపుగా ఆయన స్తూపానికి మన ఎమ్మెల్యే గారు 5 లక్షల రూపాయలు తక్షణం ఈ దినం ప్రకటించినాడు. అది చాలా సంతోషము. మదనపల్లి బీసీ నాయకులైతేనేమి, ఇతర జిల్లాలో ఉన్న బీసీ నాయకులైతేనేమి అందరూ పూలే గారి ఆశయాల్ని పాటించవలసిందిగా కోరుతున్నాను.
బహుజన బ్రతుకుల్లో జ్యోతి ప్రజ్వలింపజేసిన మహాత్ముడు. కుల వ్యతిరేక విధానంలో ఆయన బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని వ్యతిరేకించి జ్ఞాన సంపదను అందరికీ అందాలని, జ్ఞాన సంపద అందరికీ అందాలని పూలే సమాజంలో భావించాడు. సమాజంలో సగభాగంగా ఉన్న స్త్రీలు అభివృద్ధి చెందకపోతే, విద్యావంతులు కాకపోతే సమాజంలో అభివృద్ధి చెందదని భావించి 1848 ఆగస్టులో బాలికలకు పాఠశాల స్థాపించి స్త్రీ విద్యను ప్రోత్సహించి తన భార్య అయిన సావిత్రిబాయి పూలేను చదివించి భారతదేశానికి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులను అందించిన ఘనత ఆయనకే దక్కుతుంది. అలాగే మా మదనపల్లి శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా అన్నగారు మా బీసీల ఆశా జ్యోతి, బడుగుల బలహీన వర్గాలకు అండగా ఉంటూ మదనపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ అందరినీ సమానంగా చూసుకునే మహానుభావుడు మా అన్నగారు. బహుజనులను బీసీలకు అండగా ఉంటూ మహాత్మా జ్యోతిరావు గారి పూలే గారి బాటలో నడుస్తూ మదనపల్లి అభివృద్ధి పథంలో నడిపిస్తూ శ్రీ షాజహాన్ బాషా అన్నగారికి నడిపిస్తున్న శ్రీ షాజహాన్ బాషా అన్నగారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము.
బీసీ నాయకులకి, బీసీ వర్గాలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు జ్యోతిరావు పూలే గారు ఈ సమాజం కోసం ఎంత చేశారు అని తెలియజేయడానికి ఫస్ట్ వాళ్ళ ఇంట్లోనే మొదలు పెట్టారు, వాళ్ళ భార్య ద్వారా. ఈరోజు వాళ్ళ భార్య ద్వారా ఒక ఎడ్యుకేషన్ ఏర్పాటు చేసి ఈరోజు మహిళలకే కాదు, ఈ బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలకి ఈరోజు చైతన్యవంతులను చేసి వాళ్ళని అదేవిధంగా విద్యావంతులను చేసి ఈరోజు సమాజానికి ఏదన్నా మనము చూస్తున్నామంటే ఇంత మాత్రము ఇదంతా కూడా జ్యోతిరావు పూలే గారి ఆశయము ఈరోజు నెరవేరిందని మనం అనుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మదనపల్లిలో కూడా మన శాసనసభ్యులు, మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారు కూడా అదేవిధంగా వారి ఆదర్శంగా ఏ పలువు బలహీన వర్గాల వారిని దగ్గర చేర్చుకొని వాళ్ళకి కావాల్సినవి ఏవైనా ఉంటే వాళ్ళని ఎదుగుదలకు ఉపయోగపడే విధంగా కృషి చేస్తున్నారు. ఇది చాలా సంతోషం.
గౌరవనీయులు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నీరుగడ్డివారిపల్లిలో మన గౌరవనీయులు మన బీసీల స్ఫూర్తిదాత జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కలుసుకోవడం చాలా సంతోషం. మీకు అందరికీ తెలుసు, మన భారతదేశంలోనే జ్యోతిరావు పూలే అంటే మంచి గుర్తింపు ఉంది. ఎస్సీ ఎస్టీలకు అంబేద్కర్ ఎలా గుర్తింపు ఉన్నాడో అలాగే ఈ బీసీ వెనుకబడిన వర్గాలకు అందరూ కూడా జ్యోతిరావు పూలే గారు ఆదర్శనీయుడు, చాలా అభినందనీయ వ్యక్తి. అలాంటి వ్యక్తి వర్ధంతి ఈరోజు మనము నీరుగడ్డివారిపల్లిలో జరుపుకోవడం మాకందరికీ కూడా చాలా సంతోషమైన విషయం. అలాగే దీనికి కావాల్సిన ఫండ్స్ కూడా మా ఎమ్మెల్యే గారు ఇప్పుడే 5 లక్షల రూపాయలు ఫండ్స్ శాంక్షన్ చేస్తున్నాడు. చాలా సంతోషం మాకు. ఎందుకంటే
మదనపల్లి పట్టణం హోప్ ఉన్నత పురపాలన ABN NCC commanding officer colonel NV Monish, major లోగనాథన్లు గురువారం సందర్శించారు.
ఇందుమూలంగా క్యాడెట్స్ తల్లిదండ్రులతో మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద యూనిఫామ్ యువజన దళంగా ఎన్సీసీ ప్రసిద్ధి పొందింది అని, రేపటి పౌరుల్లో క్రమశిక్షణ, సేవాభావం, దేశభక్తి, నాయకత్వ లక్షణాలు పెంపొందించడంలో ఎన్సీసీ ఎంతో ప్రసిద్ధి చెందిందని ఆయన అన్నారు. ఆధునిక విద్యా వ్యవస్థలో ప్రతి విద్యార్థి ఎన్సీసీ చోటు కల్పించాల్సిన అవసరం ఎంతో ఉందని, ఎన్సీసీ క్యాడెట్ వారానికి కనీసం 4 గంటల చొప్పున సమయం కేటాయించాల్సి ఉంటుంది అని అన్నారు. పై చదువులకు వెళ్లేందుకు కూడా ఎన్సీసీ ధ్రువపత్రాలు ఉపయోగపడే తీరుపై విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. ఎన్సీసీలో శిక్షణ అనంతరం అందించే ఏబీసీ సర్టిఫికెట్లు విద్యార్థుల ఉన్నత విద్య, ఉద్యోగాలకు ఎంతో ఉపయోగపడుతున్నాయి అని EAMCET, ECET, ICET, ఎడెట్స్ polytechnic diploma కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించే కౌన్సిలింగ్లో ఎన్సీసీ సర్టిఫికెట్లు కలిగిన వారిని ప్రత్యేక కేటగిరీగా పరిగణించి సీట్లు కేటాయిస్తారని అన్నారు. సి సర్టిఫికేట్ పొందిన అభ్యర్థులకు ప్రత్యేక డ్రైవ్ ద్వారా ఆర్మీలో అవకాశం కల్పిస్తారని, ఎన్సీసీ, ఏబీసీ సర్టిఫికేట్లు కలిగిన వారికి పోలీస్ నియామక పరీక్షల్లో అదనంగా మార్కులు కేటాయిస్తారని, వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు నిఘా, భద్రత, సెక్యూరిటీ ఉద్యోగాల్లో వీరికి ప్రాధాన్యం లభిస్తుందని అన్నారు.
క్యాడెట్స్ వీటిపై అవగాహన పెంచుకోవాలని ఆయన అన్నారు. కళాశాలలోని 29 మంది క్యాడెట్స్ 100% ఉత్తీర్ణతతో సి సర్టిఫికేట్లు పొందారని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల NCC lieutenant doctor Naveen Kumar మరియు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ మేనేజర్ లోగనాథన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Have your examination, which will not be tough. Don't worry about it. There is nobody who has failed the examination till date, and you are going to do well. Okay.
Sir इनका फोटो लेके आ जाएंगे तो वो चिपका के
For this welcome and all the best. Don't worry too much. Study well for your exams, the school exams, and keep up the good work. Thank you.
Indian Police sir. Sir is the commanding officer of 31 Andhra Battalion, and I am Major Loknagan. I am the EO of 31 Andhra Battalion, and Saab Mahesh Saab Sundar, he is the upstanding SM, है ना? So who is the group commander of our group? So Colonel Satinder Daya. Colonel Satinder Daya. He is the group commander who is in Tirupati. Okay. So all prepare well for your exams. Whatever you learned in drill, weapon training, map reading, okay. You all prepare for it. And most likely exams will be in your school only. We'll come and conduct the exams, okay? And all the best. And just go through some general knowledge and whatever you studied for last 2 years in the camps and whatever is taught in the classes. Okay? So all the best. Exams most likely it's on 26th of January. We'll meet in the exams. And those who have completed with the A certificates, certificates are with us in our battalion. Your ANO will come to battalion, will issue certificates to him, and you all will take the certificates. Okay? Thank you.
మదనపల్లిలో వెలసిన అయ్యప్ప స్వామి ఆలయంలో డిసెంబర్ నెల 3వ తేదీ మంగళవారం సాయంత్రం భగవతి సేవ, బుధవారం సాయంత్రం కళాశాభిషేకం, మహాపడిపూజ మహోత్సవం వైభవంగా నిర్వహించడం జరుగుతుందని మదనపల్లి అయ్యప్ప స్వామి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు.
ఆలయ ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నీరుగట్టువారిపల్లి అన్నా క్యాంటీన్ వద్ద పడిపూజ మహోత్సవ గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బాలుస్వామి, విజయలక్ష్మి భాస్కర్, జర్మన్ రాజు, బాలు యాదవ్, నాయక్ గురుస్వామి, రాయచోటి శశికుమార్, జేవి రమణ, అయ్యప్ప స్వామి భక్తులు పాల్గొన్నారు.
కూడిన పడి పూజకు అది ఆనవాయితీ. నేను ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా నేను అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళడం. ఈరోజు మా స్వామి గారు ఆధ్వర్యంలో ఇంకా మా పట్టణ ముఖ్యమైన నాయకులు, ప్రజలు, పెద్దలు ఆధ్వర్యంలో పడి పూజ మహోత్సవం జరుగుతున్నది. తప్పకుండా దానికి నేను వెళ్ళి అందరూ మన అయ్యప్ప స్వామి భక్తుల దగ్గర ఆశీర్వాదాలు తీసుకునేటట్టుగా అందరూ, ఎందుకంటే ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, మదనపల్లి కోసం నిరంతరం పూజలు జరుగుతూనే ఉంటాయి. తప్పకుండా దాంట్లో భాగంగా మదనపల్లిలో జరిగే పడి పూజకి అందరూ మేమందరం వెళ్ళి సకాలంలో అక్కడ ఉండి పూజలు ఆ విధంగా చూస్తామని చెప్పేసి అయ్యప్ప స్వామి గుడికి అక్కడ ఉన్న గుడి అభివృద్ధికి ఇప్పుడు ఉత్సవ కమిటీ వేసినాము, మళ్ళా రెగ్యులర్ కమిటీ కూడా వేస్తాము. పూర్తి స్థాయిగా మా ఎవరైతే ఉన్నారో ఇక్కడ అందరూ వీళ్ళే బాధ్యతగా తీసుకొని గుడి అభివృద్ధి చేసేదానికి ఏ అవసరం ఉన్నా కూడా నేను అందరితో కలిసి ఉన్నానని చెప్పేసి.
స్వామియే స్వామియే ఓం హరిహర సుతానంద చిత్తనయ్యనయ్యప్ప.
శరణమయ్యప్ప. ఆలయానికి మదనపల్లి గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ వేసి అక్కడ కార్యక్రమాలు అవి నిర్వహించబడుతున్నాయి. చాలా దేదీప్యమానంగా రోజు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి, పూజా కైంకర్యాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే 4వ తేదీ పడిపూజ మహోత్సవం జరుగుతున్నది. ఆ పడిపూజ మహోత్సవానికి గౌరవ శాసనసభ్యుల్ని ఆహ్వానించడానికి ఇక్కడికి రావడం జరిగింది. వారి కృపతో, వారి యొక్క అనుసరణతో అన్ని కార్యక్రమాలు దివ్యంగా జరుగుతాయని, జరగాలని ఆశిస్తూ స్వామియే శరణమయ్యప్ప.
శరవేగంగా మదనపల్లి 1వ వార్డులో తెలుగుదేశం సభ్యత్వాలు చేస్తున్న తెలుగు తమ్ముళ్లు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశానుసారం సభ్యత్వాలను క్రియాశీలకంగా చేస్తున్న 1వ వార్డు నాయకులు.
మదనపల్లి పట్టణంలో 1వ వార్డులో అనపగుట్ట వంక బజార్ నందు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం తెలుగు తమ్ముళ్లు చేశారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాల మేరకు కార్యకర్తలకు సభ్యత్వ నమోదు చేసినట్లు వారు తెలిపారు. గత నెల రోజుల నుంచి సభ్యత్వాల నమోదుకు 1వ వార్డు ప్రజలు ఉత్సాహం చూపిస్తున్నందుకు నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 1వ వార్డు ఇన్ఛార్జ్ కంచర్ల మల్లికార్జున నాయుడు, ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, బూత్ ఇన్ఛార్జ్ సుబ్బారెడ్డి, కార్యకర్తలు రవి యాదవ్, మంజునాథ్ రెడ్డి, యశోదమ్మ, ఆర్పీలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున అందరూ పాల్గొన్నారు.
కుప్పం నియోజకవర్గంలో బెల్ట్ షాపులు యథేచ్ఛగా నిర్వహిస్తున్న ఎక్సైజ్ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంపై ప్రజల్లో విమర్శలు వినిపిస్తున్నాయి. కాగా కుప్పం ఎక్సైజ్ నాగరాజును వివరణ కోరగా మీరు సమాచారం ఇస్తే నేను చర్యలు తీసుకుంటానని ఆయన తెలిపారు.
బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారని తమకు ఎటువంటి సమాచారం అందలేదని చెప్పడం కొసమెరుపు. కుప్పం నియోజకవర్గంలో అక్రమంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారని ప్రజలు మొత్తుకుంటున్న ఎక్సైజ్ అధికారులు మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం పట్ల ప్రజల్లో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బెల్ట్ షాపులు నిర్వహిస్తున్న వారి నుండి ఎక్సైజ్ అధికారులు మామూలుగా తీసుకొని ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని ప్రజలు విమర్శలు గుప్పిస్తున్నారు. ఇప్పటికైనా ఎక్సైజ్ అధికారులు స్పందించి అక్రమంగా బెల్ట్ షాపులు నిర్వహించకూడదని ప్రజలు కోరుకుంటున్నారు.
గవర్నమెంట్ 1.2 crores అందరు ఆల్మోస్ట్ అందరు కట్టేశారు. 20 డేట్ లాస్ట్ కాబట్టి అందరు కట్టేశారు. ఇప్పుడు నేను 1 2వ తేదీ జాయిన్ అయినాను గత నెల. అప్పటి నుంచి నేను పెట్టిన కేసులు ఏమంటే ఐడి కేసు టోటల్ చెప్పేదా 40.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science engineering కళాశాలలో ఎన్సీసీ క్యాడెట్స్ పేరెంట్స్ మీట్ ను ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిత్తూరు 35 Andhra Battalion commanding officer lieutenant colonel MN Monish పాల్గొన్నారు. కళాశాలలోని ఎన్సీసీ క్యాడెట్స్ కనపరిచిన ఘనతను ఈ కార్యక్రమంలో కొనియాడారు.
ఈ సందర్భంగా సీఓ గారు విద్యార్థులందరూ ఎన్సీసీ శిక్షణతో పాటు చదువులో కూడా ఉత్తమ ప్రతిభను కనపరిచినప్పుడే ప్రయోజకులవుతారని, నాయకత్వ లక్షణాలను పెంపొందించుకొని దేశ అభివృద్ధికి తోడ్పడాలని సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా హోప్ స్కూల్ ఎన్సీసీ ట్రూప్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం శ్రీ విజయలక్ష్మి, ఏఎన్ఓజి చంద్రశేఖర్, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఎన్సీసీ క్యాడెట్స్ పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.